నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకార. ఈరోజు వివేకా గారి హత్య కేసుకు సంబంధించి ఒక కీలకమైన అంశం బయటకు వచ్చింది. జైల్లో దస్తగిరితో ఇరవై కోట్ల రూపాయలు మీకు ఇస్తాము, మీరు మాకు అనుకూలంగా తీర్పు చెప్పండి అని చెప్పేసి ఒక వ్యక్తి చెప్పారు అని ఈ రోజు దానికి సంబంధించిన విచారణ కూడా జరిగింది. ఒక పక్క ఇది జరుగుతుంటే మరో పక్క మద్యం కుంభకోణంలో తండ్రి కొడుకులు అరెస్ట్ అవ్వడం, ఒకరు మధ్యంతర బెయిల్ పైన బయట ఉండడం, ఇది మనకు తెలిసిన అంశమే. అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కూడా పది నిమిషాల పాటు వారు చర్చించుకున్నారు. మరి ఈ చర్చకి దారితీస్తున్న అంశం ఏంటి, ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఏంటి సార్ ఒకదాని తర్వాత ఒకటి షాకింగ్ లాగా రెండు ఇన్సిడెంట్స్ ఒకేసారి చోటు చేసుకున్నాయి. ఫస్ట్ అసలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మోహిత్ రెడ్డి ఈ పది నిమిషాల పాటు ఏం మాట్లాడుకుని ఉంటారంటారు?
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రూట్ కెనాల్ శస్త్రచికిత్స నిమిత్తం జైలు నుంచి తీసుకొచ్చారు, ఏదో బెజవాడ తీసుకొచ్చారు.
ఓకే.
అక్కడ మరి రూట్ కెనాల్ ఆపరేషన్ అది జరుగుతూ ఉన్నప్పుడు కొడుకు వచ్చినట్టున్నాడు మోహిత్ రెడ్డి. తండ్రి ఏమో జైలు నుంచి వచ్చాడు, కొడుకేమో ఇంటి దగ్గర నుంచి వచ్చాడు. ఇద్దరూ నిందితులే. మీరు అన్నట్టుగా ఆ జే బ్రాండ్స్ ఈ మద్యం ఉంది కదా, ఏంటి నకిలీ మద్యం జగన్ హయాంలో ఆ డిస్టిలరీల కబ్జాలు, లేకపోతే ఆ ఆ మద్యం సొమ్ముతో ఓట్లు కొనుగోళ్లు, దీనిపైన మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. ఇతనేమో బెయిల్ పై ఉన్నాడు. ఎవరు? మోహిత్ రెడ్డి. ఇద్దరు నిందితులే, తండ్రి కొడుకులు ఇద్దరు నిందితులే. మోహిత్ రెడ్డికి సుప్రీంకోర్టు ఏదో కొంత మధ్యంతర ఇది ఇచ్చింది, ముందస్తు బెయిల్ ఇచ్చింది. అది మరి రేపో మాపో అది కూడా రిజెక్ట్ అవుద్దో లేదో చూడాలి. ఏంటి మరి వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నారంటే, ఒకటి వాళ్ళిద్దరూ మాట్లాడుకోబోయే ముందు ఆ సెక్యూరిటీ అడ్డం పడ్డారు. పోలీసు తప్పండి అది వద్దండి అని ఏదో అన్నట్టున్నారు. ఇతను వాళ్ళ మీద అరిచాడంట. ఎవరు? భాస్కర్ రెడ్డి. ఏయ్ ఏంటి నాకు బెయిల్ వస్తుంది, మా అబ్బాయి ఏదో కాసేపు మాట్లాడతాడు, నాకు బెయిల్ వస్తుంది అయ్యానో ఏదో అన్నాడంట.
ఓకే.
అంటే చూసావా, ఆంధ్రప్రదేశ్లో మరి జైల్లో ఉన్నటువంటి వైసీపీ నాయకులకి బెయిల్ రాబోతోందని ముందే తెలిసిపోతుంది.
వాళ్ళకు క్లారిటీ ఉంది సార్.
అంటే ఏంటి బెయిల్ వస్తోందన్నంత ధీమాగా అతను అంటున్నాడంటే మాట్లాడుకున్నారా?
మరి అదే కదా,
ఏం మాట్లాడుకున్నారు అంటే ఏంటి న్యాయం? కోర్టులు ఇప్పుడు బెయిల్ ఎక్కడ బెయిల్ ఇచ్చేది కోర్టులో మనకు తెలిసి, బెయిల్ ఇచ్చేది జడ్జి గారు మనకు తెలిసి.
అవును సార్.
కానీ డెంటల్ హాస్పిటల్లో బెయిల్ ఇస్తారా?
రూట్ కెనాల్ చేసే డాక్టర్ బెయిల్ ఇస్తాడా? అతను ఇతని మాటలు, అతను ఏంటి అంత ధీమాగా ఎలా చెప్తున్నాడంటే ఏంటి అసలు అతను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి బెయిల్ వస్తుంది అన్న ధీమా ఎక్కడి నుంచి వచ్చింది?
అంతేగా.
అక్కడే మనకు కనపడుతుంది. మీరు అన్నారు మోహిత్ రెడ్డి భాస్కర్ రెడ్డి ఏం మాట్లాడుకున్నారంటే డబ్బుల గురించి మాట్లాడుకుంటారు. జనరల్గా తండ్రి కొడుకు లైఫ్ గురించి మాట్లాడుకుంటారు. జైల్లో ఉన్నాడు, బయటకున్నాడు, మాట్లాడతాడు, ఏం జరిగింది ఏంటి, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు, పలానా చోట దాచిపెట్టావు డబ్బులు అవి బయటికి పోకుండా చూడండి అంటే అంటే డెన్ల గురించి మాట్లాడుకున్నారా?
మేబీ.
అప్పట్లో ఇదే కదా, ఏది హైదరాబాద్ లోనే ఒక ఏడు డెన్లు అన్నారు.
అవును అవును.
అత్తాపూర్లో ఒక డెన్, నార్సింగ్లో ఒక డెన్ను, ఫిలిం నగర్లో ఒక డెన్ను, మంచిరేవుల్లో ఒక డెన్ను, జూబ్లీలో డెన్ను. ఏ డెన్ గురించి మాట్లాడాడంటే మనం ఏం చెబుతాం?
అంటే సార్, మనం ఇంతకు ముందు మాట్లాడుకున్నట్టు జైల్లో ఉన్న వ్యక్తులకి ఎలా తెలుస్తుంది ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి అంటే, ఈ రోజు విచారణ జరుగుతుంది సార్ వివేకా గారి హత్య కేసుకి సంబంధించి. అందులో దస్తగిరి గారు ఒక కంప్లైంట్ రేస్ చేశారు, ఇరవై కోట్ల రూపాయలు ఇస్తాము మాకు అనుకూలంగా తీర్పు చెప్పండి అని. ఈ డిస్కషన్ జరిగింది కూడా జైల్లో అని చెప్పేసి అంటున్నారు. ఈ విచారణ జరుగుతున్న నేపథ్యంలో అసలు జైల్ని ఎలా చూడాలి సార్? అంటే శిక్ష అనుభవించడానికి వెళ్తున్నారా, లేదంటే ఇలాంటి డీలింగ్స్ కుదుర్చుకోవడం కోసం వెళ్తున్నారా?
అంటే ఇప్పుడు చైతన్య రెడ్డి అరెస్ట్ తప్పదా?
ఓకే.
డాక్టర్ చైతన్య రెడ్డి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కొడుకు, ఆ రోజు ఏది ఆ రోజు అతను మరి కడప జైలుకి వెళ్ళి ప్రలోభ పెట్టాడని దస్తగిరి ఇరవై కోట్లు ఇస్తాం, మరి రామ్ సింగ్ ఆయన ఉన్నాడు కదా సిబిఐ ఎస్పి రామ్ సింగ్, ఆ కేసుల విషయంలో నువ్వు అప్రూవర్గా మారు, నిన్ను బెదిరించాడు రామ్ సింగ్ అని చెప్పు, ఏదేదో అతను మరి మాట్లాడుకున్న దాంట్లో లేదు చంపుతామని బెదిరించాడని,
అవును. అవును.
మాకు సహకరించకపోతే అంటే వైద్య శిబిరం పేరుతో ఇతను జైల్లో ప్రవేశించాడు. ఆ జైలర్ను కూడా సస్పెండ్ చేసినట్టున్నారు. యాక్చువల్గా జైల్లో నువ్వు మెడికల్ క్యాంప్ పెట్టాలంటే దానికి ఏంటి, ఆ ఊళ్ళో సీనియర్ మోస్ట్ ఫిజిషియన్ సర్జన్ వాళ్ళని పిలుస్తారు, స్పెషలిస్ట్ నిపుణులని పిలుస్తారు. ఆయన ఏదో ముప్పై నలభై ఏళ్ళుగా సేవలు అందించిన వాళ్ళని అయితే పిలుస్తారు. ఈయన మీ హాస్పిటల్ పెట్టి ఎన్నాళ్ళైంది? ఇతను జూనియర్ డాక్టరు.
అవును.
ఒక ఒక ఏడాది రెండేళ్ల క్రితం హాస్పిటల్ పెట్టినాడికి జైల్లో మెడికల్ క్యాంప్ పెట్టే అంత వెసులుబాటు కల్పించింది అప్పటి జైలర్. అది అడ్డం పెట్టుకుని ఇతను వెళ్ళి బెదిరించాడంటూ వాళ్ళు అసలు బీటెక్ రవి కూడా వాంగ్మూలం ఇచ్చాడు.
అవును.
ఏది ఈ కేసులో దస్తగిరిని విచారించాడు విక్రాంత్ పాటిల్, నెక్స్ట్ దస్తగిరి భార్యను విచారించారు, నెక్స్ట్ ఈ బీటెక్ రవి ఈయనేంటి, నేను కూడా అదే జైల్లో ఉన్నా, ఒక పదిహేను రోజులు ఉన్నట్టున్నాడు, రిమాండ్ ఖైదీగా ఉన్నాను, కరెక్ట్గా ఆ బ్యారక్ ఎదురే నేను కూడా ఉన్నాను, నా ముందే మరి చైతన్య రెడ్డి ఆ దస్తగిరి ఉన్నటువంటి ఆ ఆ బ్యారక్కి వెళ్ళాడు, ఆ జైలుకి వెళ్ళి ఆ సెల్లో మాట్లాడాడు అంటూ ఎవరు చెప్తున్నారు? దస్తగిరితో పాటు అదే జైల్లో ఆ బ్యారక్ ఎదురుగా ఉన్నటువంటి బీటెక్ రవి వాంగ్మూలం ఇచ్చాడు. అంటే ఇక next what next, Chaitanya arrest తప్పదా? ఇప్పుడు బెదిరించటం, ప్రలోభ పెట్టటం, ఒక నిందితుడికి మరి నువ్వు ఆ విధంగా చంపుతానని బెదిరిస్తున్నావంటే, ఇప్పుడు ఇప్పుడు దాకా జైలుపై ఉన్నాడు ఎవరు?
అవును.
తండ్రి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి. అతనేంటి ఇప్పుడు ఇవాళ మొత్తం అందరు బెయిల్ మీద ఉన్నారు. వివేకానంద రెడ్డి హత్య కేసులో మొన్నటిదాకా ఒకడన్నా లోపల ఉన్నాడు.
అవును. అవును.
ఇప్పుడు మొత్తం అందరూ కూడా గంగిరెడ్డికి కూడా బెయిల్ వచ్చేసింది, అందరూ బెయిల్ పై ఉన్నారు.
అవును.
ఇప్పుడు ఈ కొడుకులు జైలుకి వెళ్తారా? తండ్రులు బెయిల్పై విడుదలవుతుంటే కొడుకులు జైలుకి వెళ్ళేటటువంటి ఇక పర్వం ప్రారంభమైందా అంటే, ఇప్పుడు ఇదే ఇందా మనం మాట్లాడుకుంది మోహిత్ రెడ్డి
అవును.
ఏమని నాకు బెయిల్ వస్తుందని చెబుతున్నాడు కదా చెవిరెడ్డి.
అవును సార్. అవును.
శివశంకర్ రెడ్డి ఎటు ఆయన బెయిల్పై ఉన్నాడు, తండ్రులు బెయిల్పై విడుదలవుతున్నారు, కొడుకులు లోపలికి వెళ్తారా?
అవును.
ఇప్పుడు మోహిత్ రెడ్డి వెళ్తాడా, చైతన్య రెడ్డి వెళ్తాడా? ఒకటి ఇక్కడ శివశంకర్ రెడ్డి కుటుంబం భూ కబ్జా, మీడియాలో కథనాలు దగ్గర దగ్గర వాళ్ళ ఇంట్లో ఐదుగురు ఆరుగురు ఉన్నారమ్మా.
ఓకే.
ఏది దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, చైతన్య రెడ్డి, శివశంకర్ రెడ్డి భార్య, చైతన్య రెడ్డి భార్య, లేకపోతే ముసలమ్మలు, మొత్తానికి ఒక ఆరుగురు పేరు మీద ఆరు ఐదులంట.
ఓకే.
ఎంత? ముప్పై ఎకరాలు కబ్జా
అమ్మో!
అధికారికంగా రిజిస్ట్రేషన్లు కూడా అయిపోయాయి. ఆ ముప్పై ఎకరాల చుట్టూతో ఒక వంద ఎకరాలు అది ప్రభుత్వ భూమి, అది కబ్జా. ఇప్పుడు ఆ భూ కబ్జాల్లో మరి మళ్ళా నెక్స్ట్ లోపలికి వెళ్ళాల్సి వస్తుందా? లేదు దస్తగిరి ఈ బెదిరింపులు, ఈ చంపుతాను, ఇరవై కోట్లు ఈ కేసులో బయలుకి వెళ్ళాల్సి వస్తుందా? పాపం డాక్టర్ అన్నట్టున్నాడు.
అవును సార్.
ఇప్పుడు జైలుకి వెళ్ళే ఒక డాక్టర్గా చైతన్య రెడ్డి మరి ఆ ఘనత పొందుతాడా ఇప్పుడు ఈ కేసుల్లో?
అదే.
హత్య కేసుల్లో వివేకానంద రెడ్డి హత్య కిరాతకం, ఇప్పటికి ఏడు సంవత్సరాలు, దీన్ని ఇంకా ఇప్పటికి కూడా ఒక లాజికల్ ఎండకు తీసుకురాలేకపోవటం, ఇది ఒక న్యాయ వ్యవస్థ దర్యాప్తు సంస్థలపైనే ఇది ఒక మాయని మచ్చ, తీరని కళంకం.
అవును. అవును సార్.
ఏది సిబిఐ, ఇవాళ సుప్రీంకోర్టు, హైకోర్టు తిలా పాపం తలా పిడికెడు. ఇవాళ నలభై శాతమే ఈ కేసు పూర్తయింది, ఇంకా సిక్స్టీ పర్సెంట్ జరగాలి. ఇంతవరకు వివేకానంద రెడ్డిని చంపిన కేసులో అవినాష్ రెడ్డి జైలుకి వెళ్దాం,
అవును సార్.
అరెస్ట్ చేశాము, బెయిల్ ఇచ్చామని ఊరికే రికార్డులో రాసుకున్నారు.
అవును.
అసలు ఇంతవరకు ఆ కేసులో జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించలా, భారతీ మేడంని ప్రశ్నించలా, వాళ్ళు సాక్షులుగా వాంగ్మూలం ఇవ్వాల. షర్మిల కూడా ఇచ్చింది కదా.
అవును సార్.
అసలు కేసులో విజయమ్మను కూడా ప్రశ్నించాలి, సౌభాగ్యమ్మని ప్రశ్నించాలి.
అవును.
ఎందుకంటే సౌభాగ్యమ్మని మాట్లాడుంటారు వివేకానంద రెడ్డి భార్యని.
అవును.
మరి విజయమ్మని అడిగారా ఏంటి మీ మరిది రాజకీయ హత్య, దానిపై మీ అభిప్రాయం ఏంటి? భారతీ మేడం ఏంటి మీ చిన్న మామ, మరి వివేకానంద రెడ్డి హత్య కేసు అసలు అతను చంపారన్న విషయం మీకే ముందు వచ్చింది అంటున్నారు, మీరే జగన్మోహన్ రెడ్డికి చెప్పారంటున్నారు, దీనిలో వాస్తవాలు ఎంత? వీళ్ళందరినీ విచారించాల్సినటువంటి అంశం ఉంది. జగన్మోహన్ రెడ్డిని అడగాలి, అసలు నీకు ఎప్పుడు తెలిసింది ఈ వార్త, నువ్వు ఎప్పుడు చేరావు పులివెందుల, రోడ్డు మార్గంలో పులివెందుల వెళ్ళడానికి కారణం ఏంటి?
అవును.
మిమ్మల్ని తీసుకెళ్లారు, నిన్ను నీ భార్యని కారులో తీసుకెళ్ళినటువంటి డ్రైవర్ నారాయణ యాదవ్ ఎలా చనిపోయాడు? వీటిపైన విచారణ లేకుండా ఏదో తూతూ మంత్రంగా చేస్తుంటే జనం ముందు దోషులుగా ఉంటారు. ఎవరు నిందితులు ఎటు దోషులే, వ్యవస్థ దోషిగా మారుతుంది. ఇవాళ దర్యాప్తు వ్యవస్థ దోషిగా, న్యాయ వ్యవస్థ కూడా దోషిగా ఉంటుంది.
అవును. Right. Thank you so much sir.
నమస్తే.